మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కోసం ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేయండి. వీడియోస్ని అయితే స్కిప్ చేయొద్దు, ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేటలో ఉన్న మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఆపోజిట్లో ఉంటుంది మన వెంకటగిరి కట్ పీసెస్ షాప్ అనేది. వీళ్ళ దగ్గర నుంచి మనం ఆల్రెడీ చాలా చాలా కలెక్షన్స్ అయితే వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాం. అండ్ ఈ రోజు కూడా ఇంకొక సరికొత్త కలెక్షన్ అన్నమాట. ఎప్పుడు కూడా ట్రెండింగ్స్ మనకి స్పేసిల్ కానీ, సో ఇట్లా జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్స్లో కానీ, డోలా మ్యాష్మిలోను ఇలా ఎవరికి ఏది కావాలన్నా కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అంటే మనకి కట్ కాన్సెప్ట్లో కావాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగుంటాయి అనమాట. That with pure క్వాలిటీతో అయితే వచ్చేస్తాయి మనకి సాఫ్టీలో కానీ. సో దేనికి అదే కావాలి అంటే హ్యాపీగా అయితే విజిట్ చేసి మీరు అయితే పర్చేస్ చేసేసుకోండి. దేనికి అదే హైలైట్ ఉంటుంది. ఈవెన్ ప్లెయిన్స్లో కూడా మీరు చూసుకోవచ్చు, చాలా కలర్ చార్ట్ అయితే ఉంటుంది అనమాట ఇట్లా మనకి. సో ప్యూర్ జార్జెట్ కావాలని ఈవెన్ మనకి ఇలా అయితే వస్తున్నాయి. అట్లాగే ఇగో చూస్తున్నారు, ఇవన్నీ కూడా మనకి స్పేస్లోని జార్జెట్, ప్యూర్ జార్జెట్ అండి. ఇదంతా కూడా మనకి 60 గ్రామ్స్ ప్యూర్ జార్జెట్లో అయితే వస్తుంది. సో ఇలా కూడా అయితే మీరు కావాలి అంటే ఇలా మీరు డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి చేసుకోవచ్చు. లేదంటే మన ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే ఇస్తున్నాం కదా, ఈవెన్ ఆ నెంబర్కిలో మీరు వాట్సాప్లో పింగ్ చేసుకొని సో వీడియో కాల్లో కూడా చూసి నచ్చినవన్నీ కూడా మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటుంది, వీడియోలోకి అయితే వెళ్ళి చూస్తాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం అగైన్ మనమైతే మన కొత్తపేటలోను వెంకటగిరి కట్ పీసెస్ అయితే వచ్చేసాము. మంచిగా Dola cut sarees అయితే వస్తున్నాయి. విత్ చక్కగా బార్డర్స్ కూడా మంచి మనకి జెరీ బార్డర్లు అయితే ఇస్తున్నారు, చూసుకోవచ్చు. మళ్ళీ బుటీస్ డిజైన్ కూడా వస్తుందండి. ఓవరాల్గా ఎంత వస్తుందండి ఇది? బ్లౌజ్ 6 మీటర్స్ ఉంటుంది.
6 మీటర్ అండి.
ఓకే, సో మనకి ఇది వచ్చేసరికి కట్ సారీస్ అండి అన్నీ కూడా. జాయింట్ ఎక్కడికి వస్తుందో మెన్షన్ చేయలేరు, చెప్పను కాబట్టి 160 రూపీస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది అనమాట. ఇలా వన్ బై వన్ అయితే చూస్తే చూడండి. ప్రతిదీ అయితే ఓపెన్ చేయడం ఉండదు, ఎందుకంటే అది అంటే మీకు ఆ కటింగ్ ఎలా వస్తుంది, ఎన్ని బిట్స్ వస్తాయని చూపించడానికి మాత్రమే ఓపెన్ చేశారు. సో చూసుకోవచ్చు ఇట్లా మనకి అన్నీ కూడా మంచిగా ఇట్లా మనకి జరీ బార్డర్ స్టైల్ కాంట్రాస్ట్లోనైతే వస్తున్నాయి అన్నమాట. ప్యూర్ డోలా అండి ఇవన్నీ కూడా. సో హల్దీ స్పెషల్. మీరు ఇందులో డిఫరెన్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ సారీస్ అన్నిటికీ కూడా మిడిల్లో కూడా మళ్ళీ మనకు ఆ గోల్డ్ లైన్స్ అవి అన్నీ కూడా వస్తున్నాయి. కొత్త డిజైన్స్ అన్నమాట, బాగుంది. Boxes design style, double border అండి. ఓకే, కలర్స్ కూడా ఉంది. బ్లాక్, మంచి థిక్ గ్రీన్, లైట్ కలర్ బాగుంది. డిజైన్ థీమ్ కూడా డిఫరెంట్ గా వచ్చింది అనమాట దీనికి. చెక్స్ స్టైలే మనకి ఇది కూడా, విత్ కలంకారీ బార్డర్. నెక్స్ట్ మంచి green colour with blouse with simple border వస్తుంది.
రిపీటెడ్ కాకుండా ఎప్పుడు కూడా మంచి మంచి డిజైన్స్ అండ్ కలెక్షన్స్ అన్నమాట. ఇన్ బిట్వీన్ చూసుకుంటే మనకి ఆ గోల్డ్ లైన్స్‌తో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. బ్లాక్ విత్ ఇది మనకి డల్ ఫినిష్ గోల్డ్ బార్డర్ అయితే వచ్చిందండి. సో మంచి బ్రింజాల్ కలర్‌కి yellow colour combination, yellow with pink colour combination, ink blue combination అండి. ప్రతి చీర చూసుకోవచ్చు మనకి ఫాయిల్ బేస్ కాన్సెప్ట్‌లో అలా అయితే వస్తుంది డిజైన్. ఇదైతే మనకి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్‌లో అయితే వస్తుంది. డోలా విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట మనకి. మంచి గ్రీన్ కలర్‌కి నెక్స్ట్ బ్లాక్ విత్ పింక్. ఇంకా green with onion colour combination అయితే వస్తుంది. సేమ్ బేస్‌లోనే యెల్లో విత్ గ్రీన్ అన్నమాట. నెక్స్ట్ ఇట్లా మనకి brinjal colour with mustard yellow colour అయితే ఉంది. అదిగో ఇట్లా ఫాయిల్ బేస్ చూస్తే మనకి ఇంక పట్టు సారీ లుక్ లా వస్తుంది. ఇదైతే లైన్స్ కాన్సెప్ట్ డిఫరెంట్‌గా చెప్పాను కదా! కొత్త డిజైన్స్‌లో. ఏదైనా 160 రూపాయలండి. సింగిల్ అయినా ఇస్తారు, హోల్‌సేల్ అయినా ఇస్తారు. సో మళ్ళీ ఎవరు అయితే కన్‌ఫ్యూజ్ అవ్వద్దు. క్లియర్‌గా చెప్తున్నా. హోల్‌సేల్, రిటైల్ ఎలా కావాలన్నా తీసుకోవచ్చు కానీ ఇంకా మీకు రేట్ అయితే ఒకటే రేట్ అన్నమాట. 160 రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. మళ్ళీ బార్గెన్ చేయడం కూడా ఏం లేదు. ఇంకొకటే ప్రైస్‌కి అయితే ఇస్తున్నారు. వన్ మోర్ కలెక్షన్ అన్నమాట. ఇంకా అలా డిజైన్స్ బండిల్స్ ఓపెన్ చేసి వేస్తున్నారు. సో వన్ బై వన్ అయితే ఇక్కడ మనం చూద్దాం. నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి. బల్క్‌లో తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. బాగుంది. మంచి sequence. Ever green colour combination అండి. గ్రీన్ అండ్ రెడ్, అది కూడా థిక్ గ్రీన్, అసలు భలే నిండుగా ఉంటది అనమాట చీర కూడా.
బిగ్ బార్డర్ వస్తుంది.
అదే చక్కగా
బార్డర్లో గ్యాప్ బార్డర్
మంచిగా zari with gap border style, heavy border అన్నమాట. బాగుంది. ఇంకా బ్లాక్ కి double border. Next waves design concept లో వచ్చింది. బాగుంది. జిగ్జాగ్ టైప్ షిబోరి స్టైల్ అండి. బ్లూ విత్ పింక్ వైట్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ మీకు ఇంక్లూడింగ్ బ్లౌజ్ తో 6 మీటర్లు కట్ కాన్సెప్ట్.
జాయింట్ అనేది.
బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఉంటదండి. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. చూడండి ఇలా అన్నీ కూడా కాంట్రాస్టే ఉన్నాయి మనకి. అంటే బార్డర్ చీర అనేవి మంచి కాంట్రాస్ట్ రంగుల్లో ఇస్తున్నారు. ఇది కూడా చూడండి, మంచి పికాక్ నెక్ కలర్ కి పింక్ కలర్ అన్నమాట. బాగుంది. అండ్ అక్కడ బార్డర్ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఇచ్చారు. చక్కగా డబుల్ బార్డర్ అనేది సేమ్ రిపీటెడ్ కాకుండా మంచి డిఫరెంట్ స్టైల్లో వస్తున్నాయండి. చక్కగా బ్లూకి అదిగో కాంట్రాస్ట్ మనకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ పింక్ లోను.
ఓన్లీ 160 రూపాయలండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇది ఇంకొక స్టైల్. సో ఇందాక మనం చూసింది గ్రీన్ వస్తుంది, ఇది వచ్చేసరికి రెడ్ బార్డర్ అన్నమాట. ప్యాటర్న్ ఒకటే కానీ కలర్స్ బార్డర్లు మారుతుంది, రంగులు. ఇది కూడా చాలా ప్లెజెంట్గా ఉంది, డిఫరెంట్ అన్నమాట, చాలా డిఫరెంట్గా ఉంది ఇది. నెక్స్ట్ ఇది ఇంకొకటి గ్రీన్. ఇదిగో చూడండి వన్ బై వన్. ఇదిగో పింక్ విత్ ఎల్లో బాగుంది. మళ్ళీ బ్లౌజ్కి చిన్న సీక్వెన్స్ అన్నమాట వర్క్ కూడాను.
ఆశాలాగా ఉంది, ఆశాలాగా ఉంది తమ్ముడు.
చాలా బాగుంది. మంచి బర్డ్స్ డిజైన్ వస్తుంది, pair of birds.
తమ్ముడు.
Next blue with pink బాగుంది కదా. థిక్ ఆరెంజ్ కలర్ అండి, బ్రైట్ ఆరెంజ్కి gap border style border. Same pattern లోనే మంచి blue with pink gap border style. ఇవన్నీ కూడా చూసుకోండి. కానీ ఇంకేదైనా మీకు రేట్ అయితే ఒకటే రేట్, రేట్ అయితే ఏం మారేది లేదండి, ఇంక స్టాండర్డ్ అనమాట. జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది, క్లియర్గా చెప్తున్నా చూడండి. డిఫరెంట్గా మంచి మల్టీ కలర్ బ్రింజాల్ విత్ ఎల్లో, ఇట్లా ట్విన్స్ ఉంటే తీసుకోవచ్చు. బార్డర్ లిటిల్ బిట్ మారుతుంది. ఇదిగో ఇది కూడా చాలా బాగుందండి, చెప్తున్నాను కదా. సో మీకు కావాలంటే హ్యాపీగా డైరెక్ట్ కూడా రండి. మంచి yellow, light and dark yellow షేడ్లోనే gap border style అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇదిగో మెంతి కలర్ కాంబినేషన్, మెహందీ గ్రీన్ డిఫరెంట్గా అయితే ఉంది with shibori style. Pink with green. ఫుల్గా మనకి ఏంటంటే మిడిల్ లోని బంచ్ ఆఫ్ డిజైన్ వచ్చేసరికి and contrast border, contrast blouse. జాకెట్తో కలిపి మీకు 6 మీటర్లు అండి. చిక్కు కలర్ కాంబినేషన్కి మనకి ఆనియన్ కలర్ బార్డర్ వస్తుంది. Different blue, light and dark shade, sea green blue combination. Wow, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. లైట్ కలర్కి full of contrast bunch of flower design అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి ఫారెస్ట్ థీమ్తో అయితే వచ్చింది, peacock and deers design. Next one more black and red combination. Next brinjal colour అండి విత్ కాంట్రాస్ట్ ఎల్లో. అసలు ఈ కలర్కి అయితే ఇంకా ఎక్కడ అంత ఉండట్లే, ఎన్ని చీరలు తెస్తే అన్ని చీరలు అదే కలర్ అయితే హైలైట్ అయ్యి అయిపోతున్నాయి. సేమ్ బేస్లో కావాలి అన్న లిటిల్ బిట్ డిఫరెన్స్ తోని సేమ్ ప్యాటర్న్ కలర్స్ అన్నమాట. సో అలా కావాలి అన్న కూడా మీరు పిక్ చేసుకోవచ్చు విత్ డిఫరెంట్ డిజైన్స్లో. అంటే ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళకైతే రిక్వైర్ కొంచెం ఫాస్ట్గా ఉంటుంది కలెక్షన్ అనేది ఎప్పుడైనా. వన్ బై వన్ అయితే పెడుతున్నారు, చక్కగా చూసి నచ్చిన అయితే కొనేసుకోండి. ఒక డిఫరెంట్ డిజైన్స్ ఇందులో మనకి 3-4 కలర్స్ ఉన్నాయండి సేమ్ ప్యాటర్న్. చెక్స్ అయితే మేబీ ఒక 3-3 are 2-2 saris ఉన్నట్టున్నాయి. సో చూసుకోవచ్చు.
ఫ్లోరల్స్ మళ్ళీ ఇలా వచ్చేసరికి మనకి ఫుల్‌గా అవుట్‌లైన్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. ఇదిగో ఇది కూడా ఇంకొక కొత్త డిజైన్ వచ్చింది. ఇది మ్యాష్‌మిలోన్‌లా ఉంది ఇది. కానీ ఇంకా అదే మనకి ఏదైనా ప్రైస్ అయితే ఇంకొకటే, సపరేట్ అయితే చేసలేట్లేదు, ఒకటే రేట్. ఇదిగో ఇంకొకటి గ్రీన్ బాగుంది, లైట్ అండ్ డార్క్‌లో. Navy blue with pink, black with red. Different colours with same design. మంచి యెల్లో, షైనింగ్ యెల్లో.
బోర్డర్ మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే. ఏదైనా రూ.
కంపల్సరీ.
160 అయితే పడుతుందన్నమాట. మీకు షిప్పింగ్ అయితే తక్కువ, I mean అంటే తీసుకునే దాన్ని బట్టి షిప్పింగ్ ఉండదండి. సో, కర్ణాటక షిప్పింగ్ ఎంత అంటే అది మళ్ళీ వెయిట్ బట్టి కూడా మారుతది మేడం. జనరల్‌గా అయితే ఎంతండి కర్ణాటకకి?
తమిళనాడు కానీ కర్ణాటక కానీ per KG 100 DTDC.
Per KG. Okay. DTDC అది అయితే 100 పడుతుంది. కర్ణాటక గానీ, అటు చెన్నై, తమిళనాడు అయితే. అంటే మీరు మళ్ళీ అందులోని వెయిట్ బట్టి కూడా మారుతదండి. ఇప్పుడు మనం తీసుకున్న చీరలు ఒక కేజీకి ఒక 10 గ్రామ్స్ ఎక్స్‌ట్రా ఉన్నా కూడా ఇంకా 2 కేజీస్ వెయిట్ కిందనే వేస్తారు కొరియర్ ఎప్పుడైనా సరే. సో, అది కూడా చూసుకోండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో, అందుకోసమనే నేను కూడా అడిగైతే చెప్తున్నాను. నాకన్నా కూడా మీరేంటంటే షాప్ వాళ్ళ నెంబర్‌కి ఒకసారి కాల్ చేశారనుకో, అంటే వెయిట్ బట్టి ఎంత షిప్పింగ్ పడుతుందో వాళ్ళకి కొరియర్ వాళ్ళు చెప్తారు. సో, అది మీకు వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. బాగుంది. పికాక్ స్టైల్ డిజైన్ డబల్ అయితే వచ్చింది. ఇది కూడా మంచి గ్రీన్‌కి ఇట్లా డబల్ బార్డర్. నెక్స్ట్ ఇక బ్లూకి పింక్ కాన్సెప్ట్. ఏదైనా రూ. 160 షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
ఎంత ఉన్నా పైన.
చూడండి అసలు ఎంత బాగుందో. ఇది కూడా మనకి చక్కగా వేవ్స్ స్టైల్లో అయితే వస్తుంది. యెల్లో కలర్ విత్ ఇలా అయితే వస్తుందన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే మనకి మంచి లైట్ వెయిట్ అలా అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు, బార్డర్ స్టైల్ కూడా బాగుంది. అండ్ గ్రీన్ లో కూడా చాలా డిఫరెంట్ గా double style with swan design అయితే హైలైట్ చేస్తున్నారండి. విత్ జిగ్జాగ్ లైన్ ప్యాటర్న్ వస్తుంది సారీకి. ఇలా చాలా డిఫరెంట్ అన్నమాట. ఇదిగో ఇది కూడా చూడండి ఎంత బాగుంది, మెటాలిక్ కలర్ కాంబినేషన్. ఇదిగో ఇది కూడా వన్ మోర్. ఇందాక గ్రీన్ చూసాము. సో ఇందులో మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ కూడా అయితే ఉంది. నెక్స్ట్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ప్రతిదీ కూడా మంచిగా అంటే ఫ్యాబ్రిక్ వైజ్ చూస్తే మటుకు చాలా సూపర్ అండి. మనకి మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మీకు ఇక్కడ. అండ్ కటింగ్ కూడా అయితే చెప్పారు కదా, సో జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసే వీడియో అనేది అయితే నేను ప్రెజెంట్ చేస్తున్నాను. క్లియర్గా వినండి, విని నచ్చినవి అయితే మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్. అంటే స్టార్టింగ్ టు ఎండింగ్ చూస్తే మీకు వీడియోలో డిఫరెన్స్ తెలుస్తుంది. ఇదిగో చెప్పానా, మిడిల్లో వచ్చేసరికి ఇట్లా మనకి చక్కగా గోల్డ్ బుటీస్ డిజైన్ కూడా అయితే హైలైట్ అవుతుంది. విత్ కాంట్రాస్ట్ బార్డర్ అనేది కన్ఫర్మ్ అనమాట. ఇంకా ప్రతి దానికి ఇదిగో ఇట్లా మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా అయితే వస్తున్నాయి. చాలా బాగున్నాయండి.
ఇదిగో ఇది ఇంకొక డిజైన్. మనకి ట్రయాంగిల్ బేస్ ఇందాక గ్రీన్ మల్టీ కలర్ చూసాము. ఇది వచ్చేసరికి క్రీమ్ వైట్ బేస్ మీద చక్కగా grey and violet colour triangles design అయితే వస్తుంది.
సరే, అలాగే
With contrast ash silver concept అన్నమాట. అండ్ నెక్స్ట్ కూడా అయితే చూసుకోండి.
ఇప్పుడు
సో బాందినీలో అయితే వస్తుంది. చాలా సాఫ్ట్గా కూడా అయితే ఉందండి. చెక్ స్టైల్లో టోటల్ ఇన్ని సారీస్కి ఓన్లీ మూడే ఉన్నాయన్నమాట. ఇదైతే చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఎల్లో విత్ మనకి గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ ఇగో ఫ్లోరల్ కాన్సెప్ట్లో ఇవైతే ఒక 4 to 5 ఉన్నాయి సేమ్. సో మీరు అందుకనే చెప్తున్నాను కదా, కలెక్షన్ వైజ్ కావాల్సిన వాళ్ళు హ్యాపీగా షాప్ వాళ్ళకే మీరు కాల్ చేయండి. చేస్తే వాళ్ళు ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళు మీకు రిప్లై అనేది ఇస్తారనమాట. పాపం ఒక ఆవిడైతే పెట్టింది ఎన్ని పెడుతున్నా అయిపోతున్నాయి అంటే మరి తక్కువ బడ్జెట్ కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అవుతాయి మేడం. సో అర్థం చేసుకోండి. వీళ్ళు కూడా అయితే హోల్డ్ అయ్యి ఉంచుకోరు కదా ఎవరైనా సేల్ చేయడానికి, ఎందుకంటే ఇవి అయిపోతే మళ్ళీ ఇంకొక కలెక్షన్ తీసుకొస్తారనమాట. సో అందుకే కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు మీరు కూడా హోల్డ్లో పెట్టే ఆప్షన్ అయితే తీసేశారు. కావాల్సిన వాళ్ళు వెంటనే ఫోన్పే చేసి అడ్రస్ పంపించేస్తే మీకు వాళ్ళు ఏంటంటే కొరియర్ చేస్తారనమాట. అండ్ షిప్పింగ్ అయితే
జెన్యున్గా తీసుకున్న వాళ్ళకి, జెన్యున్గా తీసుకున్న వాళ్ళు చెప్పండి.
వీడియో కాల్ అనేది జెన్యున్గా తీసుకునే వాళ్ళు మాత్రమే చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇందాక కూడా మీకు ఇంట్రడక్షన్లో చూపించాను, పాపం అలా కస్టమర్స్ కూడా ఉంటారనమాట. మనకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధాలుగా అండి. ఇప్పుడు ఇంత తక్కువ బడ్జెట్ కాబట్టి సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఏంటంటే మనకి ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. లేని వాళ్ళు ఏంటంటే ఇంక మనకి వీడియో కాల్లోని చూసి పిక్ చేసుకుంటారు కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. కావాల్సిన వాళ్ళు జెన్యున్గా పిక్ చేయండి, కాల్ చేసుకు అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమీ ఉండదు మీకు. ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా అయితే తీసుకోవచ్చు. కలెక్షన్ అనేది దేనికి అదే హైలైట్గా అయితే ఇచ్చేస్తారనమాట. ఎప్పటికప్పుడు మంచి మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. ఈరోజు నేను మీకు షేర్ చేసిన కలెక్షన్ డోలాలో అయితే షేర్ చేస్తున్నాను. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. చీర ఉంటుంది, జాకెట్ ఉంటుంది. 160 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
Thanks for watching. Please like, share and subscribe. Next one more కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.